అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అంటే మనకందరికీ కూడా చాలా ఇష్టం. అసలు అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహం చూస్తుంటేనే చాలు అని అనిపించేస్తుంది కదా. మరి అలాంటి లలితా సహస్రనామాలు చదవాలి అంటే ఒకటా రెండా నూట ఎనభై రెండున్నర శ్లోకాలు ఉన్నాయి. నూట ఎనభై రెండున్నర శ్లోకాలు చదవాలి అంటే దాదాపుగా ఎలా లేదన్నా నలభై ఐదు నిమిషాల పైనే పడుతుంది. మరి సమయాభావం వల్ల అన్ని లలితా సహస్రనామాలు చదవలేకపోతే, లలితా సహస్రనామాలు పూర్తిగా చదవలేకపోతే ఫలానా ఎనిమిది శ్రీ విద్యనామాలు చదవండి అనో, లేకపోతే మహాస్వామి వారు చెప్పినటువంటి కొన్ని నామాలు చదవండి అనో అని ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. అయినా మనకి తృప్తి ఉండదు కదా, అమ్మవారి యొక్క నామాలు ఎన్నైనా చదువుకోవాలని అనిపిస్తుంది. లలితా సహస్రనామాలు తప్పులు లేకుండా చదువుకోవడం అన్నది ఒక నియమం. అంటే ప్రారంభంలో పర్వాలేదు, కానీ మనం నేర్చుకోవడం మొదలు పెట్టాక, అంటే చదవడం వచ్చు కానీ అమ్మవారు ఏమీ అనుకోదులే అన్న ఒక్క కారణంతో తప్పులైనా చదివేద్దాం అని అనుకుంటాం కదా, అది మాత్రం సరికాదు. మరి అటువంటప్పుడు కొన్నైనా సరే శ్లోకాలు తప్పులు లేకుండా చదవడం మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు తప్పులని రెక్టిఫై చేసుకుంటూ మనం తప్పులు లేకుండా చదవాలి తప్పితే తప్పులు చదివినా అమ్మవారు ఏమీ అనుకోరు అని అనడం మాత్రం అమ్మవారికి మనం ఇచ్చే మర్యాద కాదు. అమ్మవారికి మనం ఇచ్చే మర్యాదతో పాటు తప్పులు లేకుండా మనల్ని మనం సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. సరే, ఇకపోతే అమ్మవారి శ్రీచరణాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామాలు చదవడానికి వీలు లేకపోతే, వీలు లేకపోతే అంటే సమయాభావం వల్ల కుదరకపోతే, సమయాభావం వల్ల పని ఒత్తిడి వల్ల కుదర కుదరకపోతే లలితా సహస్రనామాలట నూట పదకొండు నామాలు గనక చదువుకున్నట్లయితే లలితా సహస్రనామం పూర్తి ఫలితం వచ్చేస్తుంది. ఆ నూట పదకొండు నామాలు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే ఒకటో శ్లోకం ఉంది కదా, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, అక్కడి నుంచి మొదలుకొని నలభైవ శ్లోకం వరకు, అంటే బిసతంతు తనీయసి వరకు. ఈ ఒకటవ శ్లోకం నుంచి నలభై శ్లోకాల వరకు గల నూట పదకొండు నామాలను చదువుకున్నట్లయితే పూర్తి లలితా సహస్రనామ స్తోత్రం చదివినటువంటి ఫలితం వస్తుంది. అయితే మరి ఒకటవ శ్లోకం నుంచి నలభై శ్లోకం దాకా కలిగినటువంటి ఆ నూట పదకొండు నామాల ప్రత్యేకత ఏంటి అంటే, ఆ నూట పదకొండు నామాలని ప్రకరణ గ్రంథము అంటారు.
తర్వాత నామాలన్నీ కూడా అంటే నలభై ఒకటవ శ్లోకం నుంచి, అంటే బిసతంతు తనీయసి తర్వాత నుంచి మిగతా నామాలన్నింటినీ కూడా వివరణ గ్రంథము అని అంటారు. అంటే మొదటి నలభై శ్లోకాలని మూల గ్రంథము అంటారు, తర్వాతవి వివరణ గ్రంథము. ఎవరైనా సరే సమయాభావం వల్ల చదవలేకపోతే ఈ మొట్టమొదటి నలభై శ్లోకాలు కూడా నిరభ్యంతరంగా చదువుకోవచ్చు. పూర్తి శ్లోకం చదవాలి అంటే నలభై ఐదు నిమిషాల పైమాటే పడుతుంది. కానీ నలభై శ్లోకాలు తప్పులు లేకుండా కనీసం ఆ నలభై శ్లోకాలు ప్రారంభంలో నేర్చుకుని తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తిగా వచ్చాక నూట ఎనభై రెండున్నర శ్లోకాలు చదువుకోవచ్చు. ఆ తర్వాత ఉన్నటువంటి ఆ నామాలు అన్నింటిలో కూడా అంటే నూట పన్నెండవ నామం నుంచి మిగతా నామాలు అన్నింటిలో కూడా అమ్మవారి యొక్క పూర్తి స్వరూపం నిక్షిప్తం చేయబడి ఉంది. పూర్తి లలితా సహస్రనామం చదివితే మంచిదే. ఒకవేళ కుదరకపోతే ఈ నలభై శ్లోకాలు అంటే శ్రీమాత్రే నమః దగ్గర నుంచి బిసతంతు తనీయసి వరకు ఉన్నటువంటి నామాలు చదువుకుంటే సరిపోతుంది. మరి ఈ నలభై శ్లోకాలు తర్వాత ఉన్న మిగతా శ్లోకాలన్నింటిలో కూడా అమ్మవారి యొక్క పూర్తి స్వరూపం ప్రతిష్ఠ చేశారనమాట. సరే, ఈ నలభై శ్లోకాలు చదువుకున్న తర్వాత మరి మనం పూర్తి శ్లోకాలు చదవడం లేదు కదా, అందుకని అప్పుడు ఏం చెయ్యాలి అంటే చివర్లో తత్సత్ బ్రహ్మార్పణమస్తు, తత్సత్ బ్రహ్మార్పణం అస్తు అలా అనుకుని నమస్కారం చేసుకుంటే అప్పుడు పూర్తి ఫలితం వస్తుందన్నమాట. మర్చిపోకండి, నలభై శ్లోకాలు చదువుకున్నాక చివర్లో తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని మాత్రం అనుకుని అమ్మవారి యొక్క దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుని, అమ్మా నాకు ఆ నూట ఎనభై రెండున్నర శ్లోకాలు చదివే శక్తిని ప్రసాదించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకోవడం. ఈ రకంగా మనం చేసుకోవచ్చు. తర్వాత మనకి స్వామివారు చెప్పినటువంటి సప్తనామావళి ఉంది. అలాగే శ్రీ విద్యా నామాలు ఎనిమిది నామాలు ఉన్నాయి. కింద మీకు వీడియోలో లింక్ ఇస్తాను, అవి కూడా మీరు చదువుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.